వాగ్దానాల అమలుకై ఉద్యమించాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ బోధన్ డివిజన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ పిలుపునిచ్చారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల అమలుపై రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది.
దానికి సంబంధించిన గోడ ప్రజలు వాల్ పోస్టర్ను బోధన్ పట్టణంలోని తట్టికోటలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ బోధన్ డివిజన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ మాట్లాడుతూ, మన తెలంగాణ రాష్ట్రంలో గత దశాబ్ద కాలం నుండి కొత్త రేషన్ కార్డులు పోయిన ప్రభుత్వం ఇవ్వనందున అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని, అలాంటి వారందరికీ వెంటనే రేషన్ కార్డులను మంజూరు చేయాలని, బీడీ కార్మికులకు జీవనభృతి, వృద్ధాప్య, వితంతు, వికలాంగులు, గీతా తదితర అనేక రకాల పెన్షన్లను ఇవ్వాలని, సొంత స్థలాలు ఉన్నవారికి ఇంటి నిర్మాణానికి పది లక్షలు ఇవ్వాలని, స్థలాలు లేనటువంటి వారికి డబుల్ బెడ్రూమ్లు నిర్మించి ఇవ్వాలని, రైతులకు రైతు బంధు డబ్బులను వెంటనే చేయాలని, వ్యవసాయ కార్మికులకు ఇచ్చిన హామీ ప్రకారం పన్నెండు వేల రూపాయలను అవసరాలకు అనుగుణంగా పెంచి ఇవ్వాలని, ధరణి సమస్యలను వెంటనే పరిష్కరించాలని, రైతుల అప్పులను రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేయాలంటూ తదితర డిమాండ్ల సాధన కోసం ఆగస్టు ఫస్ట్ నుండి ఎనిమిదవ తేదీ వరకు అన్ని మండల కేంద్రాల్లో, ఎనిమిదిన జిల్లా కేంద్రాల్లో ఆందోళన, ధర్నా తదితర నిరసన కార్యక్రమాలు చేపట్టాలని రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఆగస్టు ఫస్ట్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల ముందు, ఎనిమిదిన జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నా, ఆందోళన చేయాలని బి మల్లేష్ వివరించారు. ఈ కార్యక్రమంలో Padala Shankar, C H Gangaram, S Balaiah, B Sailu, Raju, Shankar, C H Lakshmibai, Aruna, Suryakala, B Lakshmi తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్లన్నింటినీ ఇవ్వాలని, ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ఈ పెన్షన్లు అనేటటువంటి రావడం లేదు. ఈ పెన్షన్లను వెంటనే ఇవ్వాలని, అదేవిధంగా పదేళ్లుగా కుటుంబాలు వేరుపడి ఎక్కడికక్కడ పిల్లలు పిల్లలకు పిల్లలైపోయి ఇప్పటికీ కొత్త రేషన్లు లేక, రేషన్ కార్డులు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ వెంటనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని, అదేవిధంగా సొంత జాగలు ఉన్నటువంటి వాళ్లకు, ఖాళీ స్థలాలు ఉన్నటువంటి వాళ్లకు ఇంటి నిర్మాణానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఖాళీ స్థలాలు కూడా లేనటువంటి వాళ్ళకందరికీ ప్రభుత్వమే డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తానని చెప్పి అన్నది కనుక అర్హులందరికీ డబుల్ బెడ్రూమ్లు కట్టివ్వాలని, అదేవిధంగా రైతాంగానికి ఏకకాలంలో అందరికీ రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తాని ఇప్పటికే ఒక లక్ష రూపాయలు మాఫీ చేసింది. ఇంకా విడతల వారీగా కాకుండా అందరికీ ఏకకాలంలో అందరికీ రెండు లక్షల రూపాయలని మాఫీ చేయాలని, ధరణి సమస్యలు భూములలో ఉన్నటువంటి ధరణి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ ధరణి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని, వ్యవసాయ కార్మికులు అంటే పొల జాగలు లేక కూలి పని చేస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నెలకు వెయ్యి రూపాయల కాడికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ప్రభుత్వం ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అందుకని దాన్ని కూడా ఆలోచించి పెంచి ఇవ్వాలని ఈ తదితర డిమాండ్లని వెంటనే రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం ఆగస్టు ఒకటో తారీఖు నుండి అదేవిధంగా రైతు బంధు అనేటటువంటిది ఇప్పటికీ పడలేదు. గత ప్రభుత్వము సీజన్ నాట్లు ప్రారంభమైనాయి అంటే వెంటనే పడేటటువంటిది, కానీ ఇప్పటికీ రైతులకు కాలం అయిపోతుంది. నాట్లేసిర్రు, చే చేతిలో డబ్బులు లేక బయట అప్పులు సప్పులు చేసి అధిక వడ్డీలకు తీసుకొచ్చుకొని బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని రైతు బంధు పైసల్ని కూడా వెంటనే వేయాలని ఈ డిమాండ్ల పరిష్కారం కోసం ఇప్పుడు ఆగస్టు ఒకటో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు అన్ని మండలాల ముందు ధర్నాలు చేయాలని, ఎనిమిదో తారీఖు నాడు జిల్లా కేంద్రంలో కార్యక్రమాలు చేయాలని చెప్పి, అప్పటికి వినకపోతే చలో అసెంబ్లీ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఉంటుంది. కనుక మన రైతులు, కూలీలు, ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.